అధికారంలో ఉన్న మీరు వెళ్ళాలి. అందరినీ సర్వనాశనం చేసేసి ఈరోజు మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి అంటే, ఈ 2022, 2029, 50 సంగతి చూస్తుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రజలకి రాష్ట్రానికి గుండు నున్నగా గీసేసి 19కి దిగేస్తాడు. దిగిన తర్వాత జగన్ గారి అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్ర ప్రజల కష్టాలు దూరం చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు నడిపించిన తర్వాత ఆ రోజు నేను మీకు నున్నగా గుండు గీశాను కాబట్టే ఈరోజు మీకు ఒత్తుగా జుట్టు పెరిగిందని చెప్పుకునే పరిస్థితికి చంద్రబాబు నాయుడు వస్తాడు. గత ప్రభుత్వాలు చేసిన గొప్పల్లో ఈయన అధికారంలోకి వచ్చిన చెప్పుకునేవి కూడా మనం విన్నాం చాలా. కాబట్టి ఖచ్చితంగా ఈయన చేసేదంతా కూడా రెండు కళ్ళ సిద్ధాంతం కాదు, రెండు గుళ్ళ సిద్ధాంతం. అప్పుడు 9 ఏళ్ళు నున్నగా గీసి వెళ్ళిపోయాడు. 10 ఏళ్ళు ప్రతిపక్షంలో కూర్చోబెడితే మారాను మారాను అంటే బుద్ధొచ్చిందేమో, రాష్ట్రం విడిపోయింది, ఒక సీనియారిటీ ఉన్న అనుభవం ఉన్న నాయకుడైతే రాష్ట్రాన్ని ఏదో ఉద్ధరిస్తాడని ప్రజలు నమ్మితే ఇప్పుడు 3 ఏళ్లలోనే 9 ఏళ్లకి మించి నున్నగా గీసేసావు అంటే ఇంకేం మిగిలింది ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్ర ప్రజల దగ్గర నేను అడుగుతున్నాను.